అలాంటి చంద్రబాబు నాయుడు గారు ఇవాళ మోడీ గారిని పొగుడుతున్నారు, మంచిదే. మీ రాజకీయ అవసరాల కోసం ఓసరవెల్లిని మరిచిపోయే మరిపించే రాజకీయాలు చేస్తారని చెప్పడమే మా ఉద్దేశం. పాపం ఎప్పటికప్పుడు ఎవరినైనా సరే కొంచెం అటు ఇటు మభ్యపెట్టే కార్యక్రమం చేయగలుగుతాడన్నానికి కూడా ఉదాహరణ కేజ్రీవాల్. ఈ కేజ్రీవాల్ గారిని తీసుకొచ్చాడు. తీసుకొచ్చి బాబుతోనే రాష్ట్రం బాగుపడుతుంది అని చెప్పి విశాఖపట్నంలో ఒక ర్యాలీలో పాపం ఆయన పాల్గొని ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు. దేశంలో ఎమర్జెన్సీ పరిస్థితి ఉందని కేజీ కేజ్రీవాల్ మాట్లాడితే దానికి సంపూర్ణ మద్దతు ప్రకటించింది కూడా చంద్రబాబు నాయుడే. సో ఇది ఏంటంటే ఆయనకి మద్దతు ఇచ్చే మీడియా ఒకటి ఉంది.